Hi friends, welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో ఎక్కువ మసాలాలు వాడకుండా మంచి టేస్టీగా మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మిక్సీ జార్తో పని లేకుండా ఎంతో రుచిగా ఉండే మటన్ కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్తోని చూపిస్తున్నానండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులో ఒక 2 ఇలాచీలను, 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఇందులో ఒక స్టార్ అనాసి, ఒక చిన్న బిర్యానీ ఆకు వేయండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులో సన్నగా కట్ చేసిన 3-4 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అలానే గుప్పెడు పుదీనాకులను వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఆకులు కంపల్సరీగా వేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 1-2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలను వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వడానికి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు ఇలా దూర దూరగా ఫ్రై అయ్యాక ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా పచ్చి వాసన పోయాక నెక్స్ట్ ఇందులో మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా 1-2 నిమిషాలు బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూతని పెట్టేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మటన్ని ఆయిల్లో బాగా ఉడికించాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మటన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. మరలా దీనిపై మూతను పెట్టేసుకొని బాగా ఉడికించండి. మరో 2-3 నిమిషాల తర్వాత మనకు ఆయిల్ సపరేట్ అయ్యి బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఓసారి ఇది బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి మిగతా స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఇందులోకి నేను కారం వచ్చేసి 2.5 టేబుల్ స్పూన్ల వరకు వేసానండి. మీరు మీ స్పైసీకి అనుగుణంగా వేసుకోండి. అలానే పావు టీ స్పూన్ ఉప్పుని, నేను ఫస్ట్ ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడు ఉప్పు వేసానండి కాబట్టి ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకే వేసాను. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేయండి. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మసాలా వేసి కలిపేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. దీని వలన మనకు మసాలా మాడకుండా ఉంటుంది. ఇన్ కేస్ ఇక్కడ మీకు మసాలా మాడుతుంది అనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసేసుకొని కలుపుకోండి. ఈ మసాలా మొత్తం వేసాక ముక్కలకు బాగా పట్టేటట్టు దీనిపై మూతను పెట్టేసుకొని 5-6 నిమిషాలు బాగా ఉడికించండి. ఒక 5-6 నిమిషాల తర్వాత మనకు మటన్ కూడా బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ కూడా బాగా సపరేట్ అయింది. ఈ టైంలో మరోసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాను వేసుకుంటున్నానండి. ఈ టమాటా పూర్తిగా ఆప్షనలే, కానీ వేస్తే పుల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టమాటా మగ్గడానికి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. దీని వలన మనకు టమాటా పచ్చి వాసన పోతుంది, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, మనకు టమాటా కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా టమాటా మెత్తగా ఉడికాక ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసేసేయండి.
ఇలా కొత్తిమీర కూడా వేసాక ఓసారి మిక్స్ చేసుకొని ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని వేసుకోండి. వాటర్ ఎక్కువగా వేయకండి ఫ్రెండ్స్, మనం విజిల్ పెడతాం కదా, దీని వలన వాటర్ ఊరే ఛాన్స్ ఉంటుంది. ఇలా వాటర్ వేసాక ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకొని మంట హై ఫ్లేమ్లో 4 విజిల్స్, అలానే లో ఫ్లేమ్లో 3 విజిల్స్ చేసుకోండి. మొత్తానికి మనం విజిల్ వచ్చేసి 6 నుంచి 7 వరకు విజిల్స్ చేసుకొని ఇలా విజిల్లో గాలంతా నార్మల్గా పోయాక మూత తీసి చూస్తే మనకు గుమగుమలాడే మటన్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఒక ముక్క అనేది నేను విరిపి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, మనకు ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. నెక్స్ట్ లాస్ట్లో ఒకసారి స్టవ్ ఆన్ చేసి చివరిగా కొత్తిమీర వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మరి మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళందరూ డెఫినెట్గా లైక్ చేస్తారు. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.